ఆకులు పసుపచ్చగా మారకుండా ఉండడానికి, ఆకులు ఎక్కువగా బ్రైట్నెస్గా, అదేవిధంగా స్టెమ్స్ ఎక్కువగా రావడానికి, ప్రతి స్టెమ్కి మొగ్గలు కొత్తగా స్టార్ట్ అవ్వడానికి, కీటకాలు ఏవి కూడా మన మొక్కల దరిదాపుల్లోకి చేరకుండా ఉండడానికి చాలా స్పెషల్ ఫెర్టిలైజర్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. నవ్వే డేస్ ఎక్కువగా కామెంట్స్ వస్తుంది, ఆకులు అనేవి పసుపచ్చగా మారిపోతున్నాయి అనేసి, బ్రాంచెస్ అనేవి ఇంప్రూవ్ అవ్వడం లేదు, ఎక్కువ కర్లీగా రావడం, గ్రీనరీ లేకపోవడం జరుగుతుంది అని. ప్లస్ కొన్ని పెస్ట్ అటాక్ అంటే ఆకులని సగం సగం తినేసి పెట్టడము, సో అటువంటి పెస్ట్ అటాక్ ఎక్కువగా ఉండడం జరుగుతుంది అని కామెంట్స్లో షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో వాటన్నిటికీ కూడా పూర్తిగా చెక్ పెట్టే విధంగా ఈరోజు ఫెర్టిలైజర్ అనేది మనం చూసేసుకుందాము. సో ఫెర్టిలైజర్ని చూసుకునే ముందు వీడియోని చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని కూడా చూడండి, సరేనా? సో మెయిన్ మనకి ఆకులు పసుపచ్చగా రాలిపోతున్నాయి అంటే ప్రాబ్లం వచ్చేసి అందులో నైట్రోజన్ పర్సంటేజ్ తక్కువగా ఉండడం, ప్లస్ ఆకులు అన్హెల్దీగా వస్తున్నాయి, కర్లీగా అయిపోతున్నాయి, గ్రీనరీ లుక్ అనేది లేదు అనే ప్రాబ్లం వచ్చేసి మనకి మెగ్నీషియం తక్కువగా ఉండడం. సో ఈ రెండు న్యూట్రిషన్స్ మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో తక్కువగా ఉండడం మూలంగా ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మన మొక్కలలో క్రియేట్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో మనకి ఎక్కువగా నైట్రోజన్ కంటెంట్ ఉండాలండి. లీవ్స్ అనేవి గ్రీనరీగా చేసుకోవాలి అంటే first of all nitrogen content చాలా చాలా ఎక్కువ పర్సంటేజ్లో ఉండాలి. లైక్ రెగ్యులర్ న్యూట్రిషన్స్ లాగా మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఉండాలి. అప్పుడు మాత్రమే మన మొక్కలలో ఎక్కువ గ్రీనరీ అనేది మనం చూడగలుగుతాము. సో గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది అంటే ఎక్కువ బ్రాంచెస్ అనేవి మనం తీసుకోగలుగుతాము. ఆ బ్రాంచెస్ నుంచి ఇటువంటి మొగ్గలు అనేవి చాలా అందంగా చాలా గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది, సరేనా? సో ఇప్పుడు సో వాటన్నిటిని తొలగించేది ఈ స్పెషల్ ఫెర్టిలైజర్ అండి. ఎలాగైతే మనకి రైస్ కడిగిన వాటర్లో N P K hundred percent nitrogen, potassium, phosphorus అనే గుణాలు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉండడం జరుగుతాయి. అదేవిధంగా ఇందులో కూడా ఎక్కువ మోతాదులో ఎన్పికే ఉండడం జరిగింది. ప్లస్ అమైనో ఆమ్లాలు, ఇంకా ఐరన్, జింక్, మెగ్నీషియం, పిండి పదార్థం అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది.
అన్నం తయారు చేసుకునేటప్పుడు గంజి వార్చడం జరిగిద్ది కదా, సో ఆ వార్చిన గంజి అండి. ఇందులో ఎక్కువగా మనము స్టార్టింగ్ చెప్పుకున్నట్లుగా ఎన్పీకే అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండడం జరుగుతుంది. ప్లస్ అమైనో ఆమ్లాలు, ఐరన్, జింక్, మెగ్నీషియం, పిండి పదార్థం, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం మూలంగా మన మొక్కలలో ఏవైనా కీటకాలు అటాక్ అవ్వడం, ప్లస్ ఎక్కువ అన్హెల్దీ అండ్ పూర్తిగా ఆకులు రాలిపోవడం, బ్రాంచెస్ స్టార్ట్ కాకపోవడం, వాటన్నిటినీ కూడా ఇది తొలగించడం జరుగుతుంది. సో ఈ గంజి వార్చుకున్న తర్వాత పూర్తిగా దీన్ని చల్లారనిచ్చుకోండి. ఎలాగైతే మనం రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్ యూజ్ చేయడం జరుగుతుందో, ఇది వచ్చేసి ఈ గంజి వచ్చేసి మనకి జస్ట్ వీక్లీ వన్స్ అనేది మీరు తయారు చేసి మొక్కలకి స్ప్రే చేయండి. సాయిల్ భాగంలో రెగ్యులర్గా ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది మనం అందుబాటులో పెట్టేసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఎక్కువ కాండం భాగం స్ట్రాంగ్గా ఉండడానికి, ఇలా బ్రాంచెస్ అనేవి చాలా చాలా బుషీగా రావడానికి ఎక్కువ స్ప్రే ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ స్ప్రే ప్రాసెస్ మనము చాలా మంచిగా చేసుకున్నట్లయితే కాండం అనేది ఇలా స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. టోటల్గా మనకి కింది భాగం నుంచి, మొక్క యొక్క కింది భాగం నుంచి సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువగా వస్తాయి. సో ఇవి మొత్తం కూడా టోటల్గా బుషీగా రావడం జరుగుతాయి. అదేవిధంగా ఇటువంటి మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఈ ఇలా స్ప్రేయర్ అనేది చేయాలి. ప్లస్ రెగ్యులర్ ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తానే ఉండాలి. ఎప్పుడైతే మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యి ఫ్లవర్స్గా మారి ఆగిపోకుండా వాటిని వెంటనే కట్ చేసేసుకొని ఇలా ఫెర్టిలైజర్స్ మనము రీసెంట్గా లైవ్లో చాలా ఫెర్టిలైజర్స్ అనేవి మీతో షేర్ చేయడం జరిగింది. సో అటువంటి ఫెర్టిలైజర్సే నేను ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో వాటి వల్ల వెంట వెంటనే బ్యాక్ టు బ్యాక్ మనకి పువ్వులు అనేవి స్టార్ట్ అయిపోతాయి, కొత్త మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతా ఉండడం జరుగుతుంది. సరేనా? సో ఇలా మీరు ఫెర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు ఈ గంజి వాటర్ని ఎలా మన మొక్కలకి ఇవ్వాలి అనేది కూడా చూసేసుకుందాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి టోటల్గా మీకు సౌండ్స్ అనేవి వస్తున్నాయి కదా, సో అదంతా కూడా క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతుంది. యాక్చువల్గా ఈరోజు లైవ్ అనేది మనము ప్రిపేర్ చేద్దాం అనుకున్నాము, కాకపోతే పవర్ కట్ అయిపోయిందండి. సో పవర్ కట్ అవ్వడం వల్ల ఇప్పటి వరకు కూడా మనకి పవర్ అనేది రాలేదు. సో అందుకనేసి వీడియో రూపంలో మీ దగ్గరికి చేర్చాలనేసి ఇప్పుడు present six six fifteen time అవుతుంది. సో మీరు ఎండ చూడొచ్చు, ఆ బ్రైట్నెస్ అనేది కూడా మీరు ఈ వీడియోలోనే చూస్తున్నారు. సో అంత హెవీగా ఉంది, మధ్య మధ్యలో కొన్ని డిస్టర్బెన్స్ కూడా ఉన్నాయి. సో అయినా మీ దగ్గరికి ఈ వీడియో చేర్చాలనేసి ఇప్పుడు వీడియో తీసేసి మన మొక్కలకి స్ప్రే చేయడం జరుగుతుంది. సో మీరు తప్పకుండా దీన్ని యూటిలైజ్ చేయండి. సో ఇది వచ్చేసి పూర్తిగా చల్లారిపోయిన గంజి హాఫ్ లీటర్ అండి, హాఫ్ లీటర్ తీసేసుకున్నాను. నెక్స్ట్ దీన్ని నార్మల్ వాటర్లో యాడ్ చేసేసుకుందాము.
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నార్మల్ వాటర్, నాలుగు లీటర్ల వాటర్. మనం ఇక్కడ మొత్తం కూడా క్లీనింగ్ ప్రాసెస్ చేసేసుకుంటా ఉన్నాము. సో కొంచెం డస్ట్ అనేది పడింది. యాక్చువల్గా ఇది మొత్తం కూడా లైవ్కి నేను ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. సో పవర్ వస్తుంది అని వెయిట్ చేస్తా చేస్తా కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ అనేది చేసేసుకున్నాము. సో ఇంకా పవర్ వచ్చేది కనిపించడం లేదు, అందుకనేసి వీడియో అనేది తీయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఫోర్ లీటర్స్ ఆఫ్ వాటర్. ఇందులో మనము హాఫ్ లీటర్ గంజి, చిక్కటి గంజి. ఇంకొక విషయం, మనం గంజి ప్రిపేర్ చేసేటప్పుడు ఇదంతా కూడా డస్ట్ అండి, మనం అది జామాకుంది, ఇది పైన గడ్డలాగా రావడం జరుగుతుంది, లైక్ మలై అంటారు కదా, సో అలాగా పేరుకుపోవడం జరుగుతుంది. సో వాటిని ఎంకరేజ్ చేయకండి. అది మీకు ఒకవేళ అది అలా ఉన్నట్లయితే వాటిని తీసేసి ఈ వాటర్లో యాడ్ చేయండి, అది లేకుండా యాడ్ చేయండి, సరేనా? వన్స్ మిక్స్ చేసేసుకుందాము. దీన్ని డైరెక్ట్గా మీరు సాయిల్ భాగంలో కూడా ఇచ్చేయొచ్చు. మీ దగ్గర ఎక్కువ గంజి అవైలబుల్గా ఉన్నప్పుడు సాయిల్ భాగంలో ఇచ్చేయండి. లేదా ఈ టైంలో ఈ టైంలో మనము రీసెంట్గా లైవ్స్లో కూడా చెప్పుకున్నాం కదా, ఆకుల భాగంలో మనకి కనిపించవు కొన్ని హోల్స్ అనేవి ఉండడం జరుగుతూ ఉంటాయి. సో ఆ హోల్స్ అనేవి ఈ టైంలో ఓపెన్ అవుతాయి. ఈ టైంలో మనము స్ప్రేయర్తో షవర్ ప్రాసెస్ కానివ్వండి, స్ప్రే ప్రాసెస్ కానివ్వండి చేసుకున్నట్లయితే ఏదైతే మనం ఒక ఫెర్టిలైజర్ ఇస్తామో అదంతా కూడా ఆ హోల్స్ నుంచి లోపలికి వెళ్ళిపోయి ఒక షైనీ లుక్, ఎక్కువ స్ట్రాంగ్నెస్ అంటే ఎక్కువ ఎనర్జీని తీసుకునే విధంగా చూడడం జరుగుతుంది, సరేనా? సో ఇప్పుడు నేను ఈ వాటర్ని ఈ టైప్ ఆఫ్ ఒక వాటర్ బాటిల్లో నింపేసుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి హోల్స్ ఉన్నాయి కదా, కొంచెం పెద్ద హోల్స్ కూడా పెట్టడం జరిగింది. సో వేరే పర్పస్ మీద పెట్టాను. సో ఇలా హోల్స్ పెట్టేసేయండి. స్ప్రేయర్ లేని వాళ్ళు, నాకు కూడా స్ప్రేయర్ లేదు, కాకపోతే ఒక చిన్న అంటే మనం స్ప్రే చేస్తాం కదా చిన్నది, అది ఉంది. సో అది నేను ప్రస్తుతానికి పైకి తేలేదండి. సో అందుకనేసి వాటర్ బాటిల్లో నింపేసుకుంటాను ఈ వాటర్ మొత్తాన్ని కూడా. సో ఇక్కడ ఇది నేను ఈ వాటర్ బాటిల్లో నింపేసుకోవడం జరిగింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనము పైనుంచి స్ప్రే చేసేసుకుందాం. ప్రతి ఆకులు తడిచే విధంగా స్ప్రే చేయండి. ఈవెన్ మీరు షవర్ ప్రాసెస్ కూడా చేయొచ్చు. ఇలా టోటల్గా ఏవైతే మొక్కలకి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఆకులు పసుపచ్చగా మారిపోవడం జరుగుతుందో, సో వాటన్నిటికీ కూడా ఆ మొక్కల మీద అన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయండి. ఇది వచ్చేసి పెస్టిసైడ్ కమ్ ఫర్టిలైజర్, రెండు విధాలుగా మనకి వర్క్ అవ్వడం జరుగుతుంది.
అండ్ మట్టి భాగంలో ఎక్కువ మోతాదులో cow manure and vegetable wastages అనేవి వేసి ఉంచండి. అప్పుడు కూడా సాయిల్ భాగంలో ఎక్కువ కొన్ని ఒక నెల వరకు న్యూట్రిషన్స్ అనేవి గ్రోత్ అవ్వడం సారీ న్యూట్రిషన్స్ అనేవి అందులో ఉండడం జరుగుతాయి. సో దానివల్ల మొక్కల గ్రోత్నెస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం ఇటువంటి పెస్టిసైడ్ కమ్ ఫెర్టిలైజర్స్ అనేవి స్ప్రే చేయడం మూలంగా ఏవైతే ఆకులు కర్లీగా మారడం అండ్ నిర్జీవం లేకుండా నిర్జీవాన్ని కోల్పోవడం అలాంటి వాటన్నిటిని కూడా దూరం చేసి ఎక్కువ షైనీ లుక్స్ని అందించడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూసారు కదా, టోటల్ ఒక పెద్ద మొక్కేనండి ఇది, చాలా పెద్ద మొక్క. సో దీనికి అయిన వాటర్ చూడండి, ఇంతే మనము పూర్తిగా తడుపుకోవడం జరిగింది. సో ఇలా ప్రతిదీ కూడా చూసారా, ఇలా స్ప్రే చేసుకున్నట్లయితే దాని యొక్క లుక్ అనేది మీరు చూడొచ్చు, అవి ఎంత షైనీగా ఉన్నాయో. సో ఇది వచ్చేసి మన మొక్కల్ని ఎక్కువగా గుబురుగా పెంచడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇలాగా మనం ఏదైతే ఫోర్ లీటర్స్ ఆఫ్ వాటర్లో హాఫ్ లీటర్ గంజిని వేసి తయారు చేసామో ఈ వాటర్ మొత్తాన్ని కూడా మన దగ్గర ఉన్న అన్ని మొక్కలకి ఇచ్చేయచ్చు. వీక్లీ వన్స్ ఇవ్వండి. ఇటువంటి ప్రాబ్లం మీకు ఎక్కువగా ఉన్నప్పుడు వీక్లీ ట్వైస్ అనేవి ఇవ్వండి. అండ్ రెగ్యులర్గా స్ప్రే ప్రాసెస్ అనేది చేయండి. ఇప్పుడు ఈ ఎండలకి మన మొక్కలలో ఎక్కువ డస్ట్ ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, మనం క్లీనింగ్ ప్రాసెస్ చేసుకున్నాము, కొంచెం డస్ట్ అనేది మన మొక్కల మీద పడడం జరిగింది. అలా ఇవన్నీ కూడా మనం తొలగించేసుకున్నాము. సో రెగ్యులర్గా ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ఎండల్లో ఎక్కువ ఎక్కువ భాగం ఇదంతా కూడా ఉండడం జరుగుతూ ఉండిద్ది. సో ఈ డస్ట్ మొత్తాన్ని కూడా మీరు పూర్తిగా తొలగించండి. ఇదంతా కూడా మన మొక్కల యొక్క టోటల్ ఆకుల మీద, కాండం భాగం మీద కూడా మనం ఇచ్చేసుకుందాము. సో మీరు తప్పకుండా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్లయితే ఈ ఫెర్టిలైజర్ని వినియోగించండి. పెస్టిసైడ్ కమ్ ఫెర్టిలైజర్ రెండు విధాలుగా యూజ్ అవ్వడం జరుగుతుంది. నార్మల్గా వీక్లీ వన్స్ ఇవ్వండి. ప్రాబ్లం ఎక్కువగా ఉన్నట్లయితే వీక్లీ ట్వైస్ అనేది దీన్ని తయారు చేసి మొక్కలకి ఇచ్చేసేయచ్చు. సో మన మొక్కలన్నిటికీ కూడా ఇది ఇచ్చేసుకుందాము. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఇటువంటి వీడియోస్ మీకు షేర్ చేసినప్పుడు ఇన్స్టెంట్గా మీకు నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతాయి. సరేనా? సో వీడియోకి లైక్ చేయండి.
మళ్ళీ కలుద్దాం.